Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, యెహోవా మీ పక్షమును యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఈ మాట కేవలం ఇశ్రాయేలు ప్రజలకే దేవుడు సెలవిచ్చాడా అంటే కాదు. ఈ మాట ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని నిజ రక్షకుడిగా అంగీకరించారో, వారి సొంత రక్షకుడిగా అంగీకరించారో, యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఎవరైతే నమ్మారో, వారి కష్టంలో ప్రభువుని ఎవరైతే ఆశ్రయిస్తున్నారో వారందరికీ దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నేను మీ పక్షమును యుద్ధం చేస్తాను, మీరు ఊరకయే నిలిచి ఉండండి అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక యుద్ధం అనే వాతావరణం కలిగి ఉన్నావా? అది ఏదైనప్పటికీ ఒక ఉద్యోగం విషయంలో యుద్ధం వంటి ఇంటర్వ్యూస్, లేకపోతే ఉద్యోగం కొరకు నువ్వు ఒక యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తున్నావా? ఉద్యోగం సంపాదించడం కొరకు, లేకపోతే గర్భఫలం లేదని సంతానం కొరకు సంతానం అనే యుద్ధం కలిగి ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులు తీరాలని ఆర్థిక ఇబ్బందులు అనే యుద్ధం కలిగి ఉన్నావా? అప్పు బాధలు అప్పు బాధలు అనే యుద్ధం కలిగి ఉన్నావా? అనారోగ్యం అనే యుద్ధం కలిగి ఉన్నావా? నువ్వు ఏ యుద్ధం అంటే ఏ సమస్యను కలిగి ఉన్నప్పటికీ ప్రభు నీకే సెలవిస్తున్నాడు. ఏమని అంటే, నేను మీ పక్షమున యుద్ధం చేస్తాను, మీరు ఊరకే నిలిచి ఉండండి అంటున్నాడు. ఊరికే నిలిచి ఉండమన్నాడు కదా అని మౌనంగా ఉండిపోవడమేనా అంటే కాదు. యుద్ధంలో దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు నీకు సహాయం చేయడం కొరకు. అయితే నువ్వేం చేయాలి అంటే ఆ యొక్క యుద్ధంలో ప్రభుకి ప్రార్థన చేయాలి. నీ కష్టంలో దేవునికి ప్రార్థన చేయాలి. కష్టంలో దేవుని యందు నమ్మిక ఉంచాలి. కష్టంలో దేవుడిచ్చు జవాబు కొరకు నిరీక్షణ కలిగి ఉండాలి. కష్టంలో దేవుణ్ణే ఆశ్రయించాలి, దేవుణ్ణే ఆధారపడాలి, దేవుని కొరకే బ్రతకాలి. నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తావో అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ పక్షమును యుద్ధం చేసి నీకు గొప్ప విజయం దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన్ని నమ్మిన వారిని, ఆయన యొద్దకు వచ్చిన వారిని దేవుడు ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాడు. దేవుడు ఎంత మాత్రము వారిని సిగ్గుపరిచే దేవుడు కాడు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచి, దేవునికి ప్రార్థించి, దేవుని మీదే ఆధారపడి దేవుడిచ్చు విజయాన్ని పొందుకోవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభువు నీకు దయచేయునుగాక. ఆమేన్.